అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు గెలిచినా, చంద్రబాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినా, జనసేన పార్టీ పూర్తి మద్దతు ఇచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా, వైసీపీ దారుణ వాటమి చవిచూసినా, ఒక రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కేడర్కి కిక్కిచ్చింది. గెలుపు పరిపూర్ణమయ్యేలా చేసింది. 150 సీట్లు గెలిచి ఈ రెండు సీట్లు ఓడిపోయి ఉంటే, గుడివాడ Macharla ఓడిపోయి ఉంటే టీడీపీ కేడర్లో ఎక్కడో ఒక చిన్న అసంతృప్తి ఉండేది, ఎక్కడో ఒక చిన్న భయం ఉండేది. ఈ రెండు నియోజకవర్గాలు చాలా టఫ్ ఎలక్షన్. ఈవెన్ ఎవరు సర్వే చేసినా, ప్రతి సెఫాలజిస్టు, ప్రతి స్ట్రాటజిస్టు ఎవరు సర్వే చేసినా ఈ రెండు నియోజకవర్గాల విషయంలో స్పష్టంగా ఏమీ చెప్పలేకపోయారు. ఈ రెండు tight election, tight election, tight election. Even నేను కూడా గుడివాడ గురించి చెప్పేటప్పుడు టైట్గా ఎన్నిక జరిగింది, విజేతను చెప్పలేం అనే చెప్పాను. Macharla గురించి చెప్పినప్పుడు కూడా అదే చెప్పాను, చాలా టైట్ ఎలక్షన్ జరిగింది, కాకపోతే కాస్త టీడీపీ గతంలో పోలిస్తే ఈసారి మంచి పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు కాబట్టి టీడీపీ గెలుపు అవకాశాలు ఉన్నాయనే చెప్పాను. కానీ ఏకపక్ష విజయం వస్తుందని ఎవరూ అంచనా వేయలే. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేనకు ఉన్న గాలి, ప్రభుత్వం మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత, ప్రజల్లో వచ్చిన చైతన్యం ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా భారీ మెజార్టీలతో గెలిచేలా చేశాయి. కంచుకోటలు ఇక్కడ Macharla లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు తనకు అడ్డాగా మార్చుకున్నారు. తను ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది, ఎన్ని అరాచకాలు చేసినా ఎన్ని చేసినా సరే చెల్లుబాటు అవుద్ది అనేలా ఆ నియోజకవర్గాన్ని ఒక ఆస్థానంగా మార్చుకున్నారు. సో అక్కడ ప్రజలు మేల్కొన్నారు, సరైన తీర్పిచ్చారు. అలాగే గుడివాడ కొడాలి నాని గారు నోటికి అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. తనకు రాజకీయంగా పునాదులు వేసిన పార్టీని చాలా నీచంగా అవమానించేలా మాట్లాడేవారు. సో అక్కడ ప్రజలు, అక్కడ ఓటర్లు కూడా చైతన్యవంతమైన తీర్పిచ్చారు. సో ఈ రెండు నియోజకవర్గాలు కూడా రికార్డులు బద్దలయ్యాయి, మెజారిటీలు కూడా భారీగా వచ్చాయి. మనం చూసుకుంటే ఇది ఎలక్షన్ కమిషన్ అఫీషియల్ వెబ్సైట్ అనమాట. గుడివాడ మెజారిటీ ఎవరు ఊహించుండరు, గుడివాడలో ఇంత మెజారిటీ వస్తుందని ఎవరు ఊహించి ఉండరు. చూపిస్తా చూడండి. ఇదిగోండి, గుడివాడ వెనిగండ్ల రాము గారికి 43,036 మెజారిటీ వచ్చింది. ఇది election commission of India official website. ఇది 17 రౌండ్లకు గాను 13 రౌండ్లు కౌంటింగ్ పూర్తయింది. 13 రౌండ్లు కౌంటింగ్ పూర్తయ్యేసరికి 43,036 మెజారిటీతో వెనిగండ్ల రాము గారు ఉన్నారు. ఈజీగా 50,000కు పైచిలకు మెజారిటీ రావచ్చు, 50,000కు పైగానే వస్తుంది. అలాగే Macharla భారీ మెజారిటీ 33,318 ఓట్ల మెజారిటీతో బ్రహ్మానందరెడ్డి గారు గెలిచేసినట్టు. ఎందుకంటే 24 రౌండ్లకి 24 రౌండ్లు కౌంటింగ్ పూర్తయిపోయింది. 33,318 మెజారిటీతో గెలిచారు. గత ఎన్నికల్లో, గత 4 ఎన్నికల్లో ఎవరు కూడా అంత భారీ మెజారిటీతో గెలవరు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిచి ఉండొచ్చు 4 సార్లు, అంత భారీ మెజారిటీ రాలా. కానీ ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి భారీ మెజారిటీ వచ్చింది. ఆ ప్రాంతంలో పల్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఇంత భారీ మెజారిటీ రావడం అంటే అది ఆయన ఖచ్చితంగా ఆయన కష్టం అనుకోవచ్చు. ఆయన ప్లానింగు, ఆయన కష్టము, ఆయన ధైర్యం, ఆయన తెగింపు, ఆయన వేసిన పునాదులు ఆ నియోజకవర్గంలో. సో అట్లా ఈ రెండు నియోజకవర్గాల్లో గెలుపే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి గెలుపు కిక్కునిస్తుంది. రాష్ట్రం మొత్తం 150 వచ్చాయన్న సంతోషం, ఈ రెండు రికార్డు స్థాయిలో గెలిచామన్న విపరీతమైన ఆనందం, ఆ రెండు కలిసాయి. సో అందుకే రికార్డులు బద్దలు కొట్టారనమాట. ఇంకా తిరుగులేదు. ఈ రెండు నియోజకవర్గాల్లో ఇప్పుడు కంచుకోటలుగా మార్చుకుంటారు. ఇప్పుడు Macharla బ్రహ్మానందరెడ్డి గారు ఇంకో 4-5 అంటే ఇంకా ఆ నియోజకవర్గంలో మళ్ళీ ఇతర పార్టీకి అవకాశం లేకుండా చేసుకోగలరు, పార్టీని మళ్ళీ రీబిల్డ్ చేయగలరు. ఆల్రెడీ చేశారు, మళ్ళీ చేయగలరు. సేమ్ గుడివాడలో కూడా, గుడివాడలో కేడర్లో ఒక నిరాశ ఉంది, ఒక యూనిటీ లేదు. ఆ సమస్యలన్నీ అధిగమించి భారీ మెజార్టీతో గెలిచారు. సో ఇప్పుడు అవన్నీ కూడా చేసుకోగలరు. తనకు కూడా మంచి అవకాశం ఉంది, మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి లోపాలు లేకుండా చేసుకోగలరు. అలా ఈ రెండు నియోజకవర్గాల రికార్డులు అయితే మాత్రం బద్దలయ్యాయి అన్నమాట. Thank you.